నెల్లూరు సిటీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గారు రెండుసార్లు గెలిచారు, 14, 19. ఈ రెండుసార్లు అనిల్ కుమార్ యాదవ్ గారు గెలిచాక భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా చేశారు. ఇప్పుడు ఆయన తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు నర్సాపేట ఎంపీ ఇస్తున్నారు అనే టాపిక్ నడుస్తూ ఉంది. నిన్న కూడా ఆయన చెప్పడం జరిగింది ఒక బహిరంగ సభలో, గూడూరు ఆ ప్రాంతంలో జరిగిన బహిరంగ సభలో, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇప్పుడు రాష్ట్రాన్ని పరిచయం చేశారు, ఇప్పుడు దేశాన్ని పరిచయం చేస్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి, ఇప్పటి నుంచి దేశాన్ని పరిచయం చేస్తున్నారు. నన్ను ఎవరైనా ఎయిర్పోర్ట్లో కానీ ఎక్కడైనా సెల్ఫీలు దిగుతున్నారు నన్ను అంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చలువే, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించుకుంటూ రాత్రి ఆయన చేసిన ప్రసంగం ఏదైతే ఉందో అందరినీ హక్కుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయనకున్న ప్రేమ ఎలా ఉందో చెప్పగలిగాడు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచి చెప్తా ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్ గారు నన్ను వద్దని పక్కన నుంచో పెట్టినా నేను సైలెంట్ అయిపోతాను ఐదని. అటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని తీసుకుపోయి నర్సరావుపేట పంపించడం, పూర్తిగా అక్కడ ఆయన బీసీలకి టికెట్ ఇవ్వాలని భావించి అక్కడ ఉన్నటువంటి ఓసీ లావు శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరు పంపిస్తుంటే ఆయన అంగీకరించకపోవటం, ఇట్లా రకరకాల పరిణామాలు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసరికి నెల్లూరు సిటీ అనిల్ కుమార్ యాదవ్ గారి తర్వాత ఎవరు అక్కడ పోటీ చేయబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేది హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. ఇప్పుడు అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు అని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ రోజు వచ్చే లిస్టులో నెల్లూరు సిటీ నుంచి ఆమె పేరే ఉండబోతుందని చెప్పి దాదాపుగా ఇప్పటికే ఖరారు అయినట్టుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా అభ్యర్థుల ఎంపికలో గెలిచే వాళ్ళకి అంటే ఎలా ఉంది పరిస్థితి, గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ రిపోర్ట్ ఏంటి, పార్టీకి ఎంత లాయలిస్ట్గా ఉంటారు, వాళ్ళు పనిచేసే విధానాలు ఏంటి, గతంలో ఏమైనా మరకలు ఉన్నాయి, ఈ ప్రాతిపదికను తీసుకుంటూ దాదాపు 12 సర్వే రిపోర్ట్లు ఆయన ఎదురు పెట్టుకుని టికెట్లు ఇస్తున్నారు అని కూడా చెప్తా ఉన్నారు. మరి చూద్దాం, ఈ నెల్లూరు సిటీ అనేది ఎప్పటి నుంచో కాంగ్రెస్ సీట్ అది. తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారి ప్లేస్ దగ్గర నుంచి అది వైసీపీకి మారిపోయింది. తర్వాత ఇప్పుడు మన వైసీపీ చేతిలో ఉంటుందా లేదా అనేది చూడాలి.